బైబిల్ ప్రకారం రెండు రకాల జెండర్స్ మాత్రమే ఉన్నాయి. దేవుడు నరులను స్త్రీనిగాను పురుషునిగాను చేశాడు. కాబట్టి the first parameter ఏంటి అని అంటే వారు ఆపోజిట్ జెండర్ అయి ఉండాలి. అంటే మీరు స్త్రీ అయితే పురుషుని వివాహం చేసుకోవాలి, పురుషుడైతే స్త్రీని వివాహం చేసుకోవాలి. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో స్వభావ విరుద్ధంగా వివాహాలు జరుగుతున్నాయి. ఇది దేవుని చిత్తము కాని కాదు. రెండవదిగా సమాధానం. ఆ వ్యక్తిని బట్టి, ఎవరినైతే మీరు వివాహం చేసుకోవాలని ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తిని బట్టి హృదయంలో దేవుని యొద్ద నుంచి మీకు సమాధానం ఉందా? దైవికమైన సమాధానంతో మీ యొక్క హృదయం నింపబడిందా? ఒక్కమారు చెక్ చేసుకోండి. కేవలం మీకు మాత్రమే సమాధానం కాదు. కొన్నిసార్లు అపవాది సరైన వ్యక్తి కాని వారిని కూడా సరైన వ్యక్తి అన్న రీతిలో మనల్ని మోసం చేయ.